శ్రీ ప్రజా వైద్యశాల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే ఇప్ప పువ్వు. ఇప్ప పువ్వు ఇప్ప పువ్వు ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇది భద్రాచలం అడవుల్లో ఎక్కువగా దొరుకుతుంది. అక్కడ కానీ ఎక్కువగా గిరిజనులు ఎక్కువగా దాన్ని సేకరిస్తుంటారు. ఇది గుండె జబ్బుల మీద బాగా పనిచేస్తుంది, కీళ్ళ నొప్పులు పనిచేస్తుంది. అంతేకాకుండా దీంతో లడ్లు కూడా తయారు చేసుకుంటారు. దీని యొక్క రసము తీసుకొని బాగా మరిగించేసి ఆ నీళ్లు పుక్కిట పడితే ఆ నోటి పూతల పూతలాగా ఉండేది తగ్గుతుంది. అంతేకాకుండా ఆ యొక్క నీరు లోపలికి తీసుకున్నా కానీ ఎన్నో రకాల పోషకాలు అనేది దాంతో బాగుంటాయి. రోజు ఒక పది పీసులు ఒక పది పీసులు తీసుకొని నీళ్ళలో నానేసి రాత్రులు పది కానీ పదిహేను పీసులు కానీ తీసుకుంటుంటే కడుపులోకి నిద్ర మత్తుగా వస్తుంది, ఎంతో ఆరోగ్యంగా అనిపిస్తుంది. బాగా నిద్ర సమస్య అనేది లేకుండా రోజు చేస్తుంది. నరాల బలహీనత తగ్గుతుంది. ఇది వీర్య వృద్ధి కానీ బాగా పెంచేదానికి అవకాశం ఉంటుంది. కీళ్ళ వాతం మీద పనిచేస్తుంది. కొన్ని కొన్ని వ్యాధుల మీద బాగా ఎక్కువగా పనిచేస్తుంది. పోషక విలువలు ఎక్కువగా దీంతో ఉంటాయి. గిరిజన్స్ అక్కడ దీన్ని ఎక్కువగా సేకరించి అమ్ముకుంటూ ఉంటారు. పట్టణాలకు తెచ్చుకొని అమ్ముకుంటుంటారు. ఈ ఇప్ప పువ్వుతో గింజలు సేకరించి నూనె తయారు చేస్తారు. ఆ నూనెను మోకాళ్ళ మీద కానీ ఎక్కడైనా రాసుకుంటూ ఉంటే దాన్ని నొప్పులు అనేటివి బాగా తగ్గుతుంది. ఆ ఇప్ప నూనెతో దీపారాధన కానీ చేసుకుంటుంటారు. ఇది రకరకాల వాటిల్లో కానీ ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీన్ని ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.